Hi hello, this is Telugu Abbai Vlogs. ఇవాళ రవీస్ కిచెన్లో వెన్నపూస ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. వెన్నపూస అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు. ఆ వెన్నపూస రావాలి అంటే గుర్తుంచుకోండి, మీరు పాల ప్యాకెట్లు ఇంట్లో వాడుకునే వాళ్ళైతే మీరు వెన్నపూస రాదు. ఎందుకంటే అందులో ఉండే ఫ్యాట్ శాతం చాలా తక్కువ. మనం ఎప్పుడైతే బయట రైతు దగ్గర మనం ఆవు పాలు కానీ గేదె పాలు కానీ వేయించుకుని వేయించుకున్నప్పుడు మనం అవి కాసి చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టితే కాసేపు అప్పుడు మీగడ బాగా గట్టిగా తోడుకుంటుంది. ఆ మీగడని మనము ఒక పది రోజుల పాటు ఒక డబ్బాలో ఉంచి ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. ఆ ఉంచిన తర్వాత ఆ మీగడని ఒక మిక్సీ జార్లో పోసి, ఆ మిక్సీ జార్లో ఒక గ్లాసు నీళ్లు పోసి చిన్న గ్లాసుతో మనము మూడు సార్లు స్పీడ్ మీద తిప్పి ఆడితే మనకి చక్కటి చిక్కటైన చిక్కగా వెన్నపూస తయారవుతుంది. ఆ వెన్నపూసలో నీరు అన్నది వస్తుంది. ఆ నీరుని మనము సెపరేట్ చేసి పారబోయాలి. ఆ వెన్నపూస ముద్దను మాత్రం మనము తీసుకుని ఒక డబ్బాలో మనము తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనం చక్కటైన వెన్నపూసతో మనం దోశల మీద కానీ లేకపోతే బ్రెడ్ తింటారు బ్రెడ్ల మీద కానీ మనం ఆ వెన్నపూసను నంచుకోవచ్చు. లేదు దాన్ని నెయ్యిని కూడా కాసుకోవచ్చు. ఆ నెయ్యి కాసుకోవడం ఎలా అన్నది కూడా నేను మీకు మళ్ళీ ఇంకో వీడియో షేర్ చేసి పెడతాను. సో ఇలాగే మీరు నా వీడియోస్ని ఆదరించాలి. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇంప్రూవ్మెంట్స్గా మంచి మంచి వీడియోస్ మీకు అందివ్వాలని కోరుకుంటున్నాను. Thank you.